అసలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో ఈ శారీ కోసం అయితే. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు కట్టుకుంటానా అనిపించింది. అంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇప్పుడు లేస్ అండ్ బీడ్స్ శారీస్ అనేవి చూస్తున్నారా? ఆ లేస్ చూస్తుంటేనే ఫిదా అయిపోతారనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. ఇందులో ఇంకా చాలా కలర్ కాంబినేషన్ అనేది ఉన్నాయి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చేది తీసుకున్నాను. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అండ్ ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ డబ్బులు పోసి పట్టు శారీస్ తీసుకోవడం కన్నా ఇలాంటి శారీస్ తీసుకోవడం చాలా బెటర్. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. మీరు బయట కనుక ఇలాంటి శారీస్ తీసుకున్నారంటే 2 are 3K పైనే ఉంటుంది. చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు. ఎందుకంటే ఆ శారీకి వచ్చిన స్టోన్స్ కి, బీడ్స్ కి, ఆ లేస్ కి పడుతుంది 1000 రూపీస్ కన్నా ఎక్కువ. అలాంటిది ఇంత గ్రాండ్ లుక్ ఉన్న శారీకి ఎంత ప్రైస్ ఉంటుంది చెప్పండి. అది కూడా మనకి ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లో చాలా మంచి క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ లేస్ అండ్ ఈ బీడ్స్ అనేది ఈ శారీతో పాటే వచ్చింది. నేనేం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేపించుకోలేదు. ఫస్ట్ డీటెయిల్స్ చెప్తా. ఈ బ్యూటిఫుల్ శారీ నేను నాయుడు సిస్టర్ క్లాతెస్ట్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది అనేది. అండ్ వీళ్ళది చాలా ట్రస్టెడ్ పేజ్. లేస్ మోడల్ లో ఇది ఒకటే కాదు, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి అండ్ చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేస్తాను, చెక్ చేసేయండి అండ్ తప్పకుండా ఫాలో చేసేయండి ఇంకా న్యూ ట్రెండింగ్ కలెక్షన్ కోసం.